నాలుగేళ్ల కాంగ్రెస్ పాలనలో సాగునీరు, తాగునీరు అందక రైతుల పొలాలు ఎండిపోతుంటే రైతులకు రైతుబంధు అందక, రైతు బీమా అందక కేసీఆర్ రైతు నిరసన దీక్ష తలపెట్టిన ఈ కార్యక్రమంలో రామగుండం మాజీ శాసనసభ్యులు కోరుకంటి చందర్, కౌశిక హరి, కార్పొరేటర్లు పెంట రాజేష్, జేవి రాజు, ఐత శివ, పాముకుంట్ల భాస్కర్, మెతుకు దేవరాజు, రాకం వేణు, కార్పొరేటర్లు, మహిళా కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు మరియు పిటి స్వామి, గోపు ఐలయ్య యాదవ్, మురళీధర్ రావు, పర్లపల్లి రవి, చిలుకలపల్లి శ్రీనివాస్, అచ్చ వేణు, జెడ్పీటీసీ ఆముల చల్లా రవీందర్ రెడ్డి, నాగరాజు, నారాయణ, కోడి రామకృష్ణ, కొర్రి ఓదేలు, కిరణ్, జి రామరాజు, ఇరుగురాల శ్రావణ్, చింటూ, సునీల్ పటేల్, ప్రదీప్ గౌడ్, కళాకారులు బల్లి సురేందర్ మల్లిక్, డప్పు రమేష్, మాదాసు రామ్మూర్తి, ప్రజాప్రతినిధులు, ముఖ్య నాయకులు, ముఖ్య కార్యకర్తలు, రైతులు పాల్గొని ఈ రైతు నిరసన దీక్షను విజయవంతం చేశారు.
రామగుండం నియోజకవర్గంలో నియోజకవర్గ కేంద్రమైనటువంటి గోదావరిఖని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో రైతు నిరసన దీక్ష ప్రారంభం చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు రైతును రాజును చేయడం కోసము మిషన్ కాకతీయ నుండి చెరువులు పూడికతీత కానుండి ప్రతి ఎకరానికి నీళ్ళు అందించేటువంటి విధంగా కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేసి రైతులకు పెట్టుబడి సహాయంగా రైతు బంధు సహాయాన్ని అందించి రైతు చనిపోతే కుటుంబం రోడ్డు మీద పడకూడదని రైతు బీమా కార్యక్రమాన్ని ఐదు లక్షలతోని ఆ కుటుంబాన్ని ఆదుకొని పండించినటువంటి ప్రతి గింజను కూడా కొనేటువంటి కార్యక్రమాన్ని ప్రతి గ్రామానికి వడ్ల కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి దళారుల బాధ నుండి తప్పించి ప్రతి రైతు కూడా ప్రభుత్వమే కొనుగోలు చేసి వాళ్ళ అకౌంట్లలో డబ్బులు వేసి పదేళ్ల కాలంలో రైతులను రాజులను చేసి భారతదేశంలోనే గొప్ప రాష్ట్రంగా తెలంగాణను తీర్చిదిద్దినటువంటి ఆ దశాబ్ద కాలంలో ఈరోజు ఐదు నెలల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలా రైతులందరూ కూడా హరిగోస పడుతూ ఆత్మహత్యలు చేసుకుంటూ ఏడుస్తున్నటువంటి పరిస్థితి. మన పెద్దలు చెప్పినట్టు రైతు ఏడ్చిన రాజ్యం, ఎద్దు ఏడ్చిన వ్యవసాయము బాగుపడది అని పెద్దలు గతంలో చెప్పినటువంటి మాటలు అక్షరాల నిజమైపోయినాయి. రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక రైతు ముఖంలో ఆనందం కరువైపోయింది. ఇలా సాగునీళ్ళు, నాణ్యమైనటువంటి కరెంటు, పంట పెట్టుబడి లేక రైతులు కన్నీళ్లు పెడుతూ
పాల్గొని ఈ రైతు నిరసన దీక్షను విజయవంతం చేశారు.